Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Hyderabad నగరం మునిగిపోకుండా ఉండాలంటే, మరోసారి వరదలు రాకుండా ఉండాలంటే, నగర రహదారులన్నీ ముంపుకు గురి కాకుండా ఉండాలంటే, చెరువులపై, నాలాలపై, మూసీ నది ఒడ్డున ఉన్న అన్ని అక్రమ కట్టడాలు కూల్చేయాల్సిందే. కూల్చివేత తప్పదు. ఎట్టి పరిస్థితిలోనూ అక్రమ కట్టడాలను కూల్చాల్సిందే. ప్రజలు కానీ మీడియా కానీ దీనిపై రాద్ధాంతం చేయకుండా సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది kcr చెప్పిన మాట. kcr నగరాన్ని పరిరక్షించాలనే సదుద్దేశంతో అక్రమ కట్టడాలను కూల్చేయాల్సిందేనని, నిర్మూలించాల్సిందేనని, ఎలాంటి సమస్య ఉత్పన్నమైనా ఎంతటి వారివైనా సరే అక్రమ కట్టడాలు, అది ఎమ్మెల్యే కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, మరో నాయకుడు కావచ్చు, ఎవరి కట్టడాలైనా సరే కూల్చేయాల్సిందేనంటూ kcr ఆదేశించారు. ఎస్, ఇది kcr మనోగతం. Hyderabad మరోసారి ముంపు గురి కావద్దంటే, Hyderabad మునిగిపోకుండా ఉండాలంటే కూల్చివేతలు తప్పవని kcr అభిప్రాయపడ్డారు. కాకపోతే ఇది ఇప్పటి మాట కాదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నగరానికి సంబంధించిన సమస్యలను ప్రస్తావిస్తూ, సమీక్షిస్తూ మీడియా వాళ్లతో అన్న మాటలివే. నగరం అక్రమ కట్టడాల నిలయంగా మారింది. నగరాన్ని ఈ సమస్య నుంచి విముక్తి చేయాలంటే ఎవరి ఇళ్ళైనా ఎవరి కట్టడాలైనా కూల్చేయాల్సిందే. దీనికి ప్రజలు, మీడియా అందరూ సహకరించాలంటూ ఆయన అప్పట్లో విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో చూడండి.
Hyderabad లో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం. అది కట్టేవాడు రాజకీయ నాయకుడైనా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, కార్పొరేటర్ అయినా, ఎవరైనా సరే నిర్దాక్షిణ్యంగా ఎంత పవర్ఫుల్ పర్సన్ అయినా సరే ఇక నుంచి అక్రమ కట్టడాలు ఎట్టి పరిస్థితుల్లో Hyderabad లో అనుమతించబడాయి. నెంబర్ 1. కట్టదలుచుకున్న వాళ్ళు కూడా నేను హెచ్చరిక చెప్తా ఉన్నా, కట్టి మీ ఆస్తి చెడగొట్టుకోకండి, డబ్బులు పాడు చేసుకోకండి, దయచేసి నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వం కూల్చివేస్తుంది ఒకటి, లేకపోతే ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది. తర్వాత ఈ 28,000 నాలాల మీద కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగించాల్సిన అక్కర ఉంటుంది. మీడియాతో నా ప్రార్థన, దయచేసి మీరు ఇప్పుడు ఎట్లయితే రిపోర్ట్ చేసినారో సమస్యను, ఇవి కూల్చేటప్పుడు కూడా మీరు పాజిటివ్ ధోరణితో కరెక్ట్గా కూలుస్తున్న ప్రభుత్వం మీరు సపోర్ట్ చేయాలి, అది ధర్మం. ఎందుకంటే మరి సమస్య పోవాలి కదా. ఎందుకు చెప్తున్నాను నేను ఈ మాట?
మరోవైపు అప్పటి మంత్రి brs యువరాజు ktr ఇంకో అడుగు ముందుకు వేశారు. ఎవరి కట్టడాలైనా వాళ్ళెవరైనా సరే నిర్దాక్షిణ్యంగా వ్యవహరించాలి. ఎస్, నిర్దాక్షిణ్యంగా వ్యవహరించాలంటూ అప్పట్లో ktr కామెంట్ చేశారు. నగర సమస్యల గురించి ఆయన సమీక్ష జరుపుతూ అధికారులతో మాట్లాడుతూ నగరంలో నాలాలపై ఉన్న కట్టడాలను పూర్తిగా తొలగించాల్సిన అవసరం ఉందని, దీనికి అవసరమైతే పోలీసు బలగాల సహాయం తీసుకోవాలని, అక్రమ కట్టడాలను నిర్దాక్షిణ్యంగా కూల్చేయాలని అప్పట్లో ktr చాలా స్పష్టంగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ వీడియో కూడా చూడండి.
తుర్క చెరువు ఉంది, దాని కింద ప్రగతి నగర్ చెరువు. మొత్తం ఆ ఛానల్ మొత్తం కబ్జాలు, దాని మీద ఇల్లు కట్టారు. సో దానివల్ల ఏమైందంటే ఇక్కడ water, there was no other way to go but to enter into residential layouts. నిర్దాక్షిణ్యంగా కొట్టిపారేయండి, నిర్దాక్షిణ్యంగా కొట్టిపారేయండి. బుల్డోజర్లు పెట్టి, మన జేసీబీలు పెట్టి, ఎవరు అడ్డం వచ్చినా కూడా పోలీస్ సపోర్ట్ తీసుకుని కొట్టిపారేయండి. Don't spare anybody. నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తాం ఇప్పటి నుంచి.
మరి నగరంలో ఇప్పుడు జరుగుతున్నదేంటి? అక్రమ కట్టడాలనే కూల్చేస్తున్నారుగా, మీరు చెప్పినట్లు నిర్దాక్షిణ్యంగానే వ్యవహరిస్తున్నారుగా. నగరాన్ని వరదల నుంచి విముక్తి చేసేందుకు రాజకీయ ఒడిదుడుకులు ఎదురైనా, ఎలాంటి సమస్యలు ఎదురైనా revanthreddy సర్కార్ అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతోంది. ఇది మీ ప్లానే, మీరు అనుకున్నదే. గతంలో మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, కానీ ఎందుకో భయపడ్డారు, వెనుకడిగేశారు. రాజకీయ సమస్యలు వస్తాయని వెనుకడిగేశారేమో. కానీ revanthreddy సర్కార్ hydraa ను తీసుకొచ్చింది, మూసీ ప్రక్షాళనకు నడుం బిగించింది. సమస్యలు వస్తాయి, సమస్యలు వస్తున్నాయి, కొంతమంది పేదలకు ఇబ్బందులు వస్తాయి. మరి ఇవన్నీ తెలిసిన మీరు ఇప్పుడు ఎందుకు యాగి చేస్తున్నారు? మూసీలో గులాబీ పార్టీ ఎందుకు మునకలేస్తోంది? మీరు అనుకున్నదే, మీ సర్కారు ఆలోచన చేసిందే, మీ సర్కారులో దీనిపై నిర్ణయాలు తీసుకుందే, మీరు అమలు పరచలేదు. ఓకే, రాజకీయ సమస్యలు ఉండొచ్చు. ఇప్పుడు ఈ సమస్యను పరిష్కరించడానికి revanthreddy సర్కార్ నడుం బిగించింది. ఒక బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీగా నిజంగా Hyderabadీల మీద ప్రేమ ఉంటే దీనికి సహకరించాల్సింది పోయి మూసీలో నానా హంగామా క్రియేట్ చేస్తున్నారు. సమస్యలను సాకుగా తీసుకొని, కొంతమంది పేదలను సాకుగా తీసుకొని ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అది ఏ ప్రభుత్వమైనా సరే ఈ పని చేయాల్సిందే. ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడో చేయాల్సిందే. మీరు ఎలాగూ భయపడ్డారు. revanthreddy రాజకీయంగా సమస్యలను ఎదుర్కొంటూనే ఈ సమస్యకు పరిష్కారం తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిస్సందేహంగా అభినందించాల్సిన విషయమే. ఇక్కడ రాజకీయం చేయాల్సింది కాదు. కానీ మీరు మరీ దిగజారుతనంతో మరీ దిగజారిపోయి మూసిలో రాజకీయాలు చేస్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మీ సొంత మీడియా, కొంతమంది యూట్యూబర్లు మూసీలో అబద్ధాలు ప్రచారం చేయట్లేదా?
tnews లోగో పట్టుకొని ఓ యువకుడు, ఆయన రిపోర్టరో brs పార్టీ కార్యకర్తో తెలియదు కానీ ప్రజలను రెచ్చగొడుతున్న దృశ్యాలు బయటికి రాలేదా? లోగో పట్టుకుని మరి revanthreddy ముర్దాబాద్ అంటూ స్లోగన్లు ఇచ్చి, అలా స్లోగన్లు ఇచ్చేలా స్థానికులను ప్రోత్సహించి అతను రిపోర్టరా, మీ పార్టీ కార్యకర్త? ఇలా చాలా చోట్ల జరుగుతుంది. ఫేక్ ఫోటోలు క్రియేట్ చేస్తూ మూసీలో పేదలను ముంచేస్తున్నారంటూ ప్రచారం చేస్తూ రాజకీయ లబ్ధి కోసం చేయట్లేదా? రాజకీయ పునరావాసం కోసం brs ఇక్కడ కుప్పిగంతులు వేయట్లేదా?
revanthreddy ముర్దాబాద్. జై telangana.
TRS జిందాబాద్.
revanthreddy ముర్దాబాద్. జై.
రాజకీయాలు ఎలాగో ఉంటాయి, విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతూనే ఉంటాయి. నేను congress పార్టీ ప్రభుత్వాన్ని కానీ congress పార్టీని కానీ అభిమానించే వ్యక్తిని కాదు, వాస్తవాలే మాట్లాడతా. గతంలో brs గురించి కూడా చాలా గొప్పగా చెప్పాను. కానీ ఈ సమస్య పట్ల brs ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది, నిస్సందేహంగా తప్పుదోవ పట్టిస్తుంది. అక్కడ కొంతమందికి సమస్య రావడం సహజమే. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఇళ్లను కూల్చేస్తే పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఇబ్బందులను ఎదుర్కొంటారు. కానీ దీన్ని రాజకీయం ఎందుకు చేస్తున్నారు? అప్పుడు మీరు చేయాలనుకున్నది ఇదే కదా. అప్పుడు మీరు ఇది చేసి ఉంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు కదా. అప్పుడు చేసి ఉంటే బహుశా ఈ congress పార్టీ నానాయాగి చేసేదేమో. కానీ ఈ రాజకీయాలన్నీ పక్కన పెట్టి ఎవరో ఒకరు ముందుకు రావాల్సిన అవసరం లేదా? Hyderabad ను కాపాడుకోవాల్సిన అవసరం లేదా? మొత్తం Hyderabad వాసులను లెక్కలో తీసుకుంటే మూసీ నిర్వాసితుల్లో బాధితులు ఎంతమంది? గుప్పెడంత మంది కోసం నగరాన్ని చేద్దామా, రాజకీయాలు చేద్దామా? పార్టీ ఏదైనా ప్రభుత్వం ఏదైనా Hyderabad సంక్షేమం కోసం కలిసి రావాల్సిన అవసరం లేదా? గులాబీ పార్టీ ఈ విషయాన్ని గుర్తించాల్సిన అవసరం చాలా ఉంది.